శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం 238వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో అర్జునుడు వనవాస దీక్షను తీసుకుని ఉలూపి చిత్రాంగదను వివాహం చేసుకున్న తర్వాత ప్రభాస తీర్థం వైపుకి రావటం జరుగుతున్నది. కేరళ, అక్కడ కేరళలోని తీర్థ ప్రాంతాలు, గోకర్ణ క్షేత్రాన్ని దర్శించుకుని ద్వారకా నగరం వైపు ప్రయాణించాడు. అంటే పశ్చిమ సముద్రం వైపు ఉన్నటువంటి గుజరాత్ ద్వారకా ఇటువైపు ప్రయాణించాడు అర్జునుడు. అక్కడ ప్రభాస తీర్థంలో అక్కడ ఉండి సుభద్ర యొక్క సౌందర్యం మీద మోహావిష్టుడైనటువంటి అర్జునుడు ఆమె కోసం ప్రయత్నిస్తూ పరమేశ్వరుడు పరమాత్ముని యొక్క శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుజ్ఞ తీసుకుని ఆ తర్వాత ఏం చేయాలో అనేటువంటిది ఆలోచిద్దామని నిర్ణయించుకుంటూ భగవానుని ధ్యానించడం జరిగింది. అది నిన్నటి ప్రవచనంలో మనం చెప్పుకున్నాం. సత్యభామ సమేతుడై ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడు ఇక్కడికి వచ్చాడనేటువంటి విషయం తెలుసుకోవడం, చారుల ద్వారా కూడా తెలుసుకుని అర్జునుని కలుసుకోవడం కోసం ఇక శ్రీకృష్ణ భగవానుడిని అర్జునుడి దగ్గరికి వెళ్ళటం జరుగుతున్నది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా కలిసి రైవతక పర్వతం మీద హాయిగా విశ్రమించి తర్వాత ద్వారకకి వెళ్ళటం అనేటువంటిది ఈ అధ్యాయంలో నేడు చెప్పుకోబోతున్నటువంటి ముఖ్యాంశం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రవచన ప్రారంభం చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ఈ అధ్యాయంలో మనం పూర్వ పాఠంలో 20 శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాం. ప్రభాస దేశం సంప్రాప్తం బీభత్సుమపరాజితం తీర్థాన్యనుచరంతం తం శుశ్రావ మధుసూదనః. శ్రీకృష్ణుడు అర్జునుడు వచ్చాడనేటువంటి వార్తని చారాణాం చైవ వచనాత్ తాను నియమించినటువంటి గూఢాచారుల ద్వారా తెలుసుకుని ఏకాకీ స జనార్దన తత్రాభ్యగచ్చత్ కౌంతేయం మహాత్మానం సమాధవ.
జనార్దనుడు ఒంటరిగా అర్జునుడిని కలుసుకోవటం కోసం అని చెప్పి బయలుదేరటం జరిగింది. ఇంతవరకు పూర్వపాఠం. నేడు దదృశాతే తదాన్యోన్యం ప్రభాసే కృష్ణ పాండవౌ తత్రాభ్యగచ్చత్ కౌంతేయం. కౌంతేయం అభ్యగచ్చత్ అంటే ఎదురు వెళ్ళటం. అర్జునుడు ఉన్నటువంటి ప్రాంతానికి అక్కడికి శ్రీకృష్ణ భగవానుడు చారులు చెప్పినటువంటి ప్రదేశం, ఆయన దివ్య దృష్టితో చూసినటువంటి ఆ ప్రదేశానికి శ్రీకృష్ణ పరమాత్ముడు సహ మాధవ దదృశాతే తదా అన్యోన్యం ప్రభాసే కృష్ణ పాండవ. అక్కడికి చేరుకుని అర్జునుడిని కలుసుకుని ఇద్దరు అన్యోన్యం, ఇద్దరు కూడా ప్రభాస తీర్థంలో ఎదురుపడ్డారు. ఆనందంతో ఆత్మీయతతో ఆలింగనం చేసుకుని తావన్యోన్యం సమాశ్లిష్య, సమాశ్లిష్య అంటే ఆలింగనం చేసుకోవడం ఒకరినొకరు. తావన్యోన్యం సమాశ్లిష్య పృష్ట్వా చ కుశలం వనే ఆస్తాం ప్రియ సఖాయౌ తౌ నరనారాయణ వృషి. సమాశ్లిష్య ఆత్మీయత ఆలింగనం చేసుకున్న తర్వాత పృష్ట్వాచ కుశలం వనే, ఈ వనవాస జీవితానికి వచ్చినటువంటి అర్జునుని కుశలం కుశలం అడిగాడు శ్రీకృష్ణ పరమాత్మ. కుశలమాస్తాం ఆస్తాం ప్రియ సఖాయౌ తౌ నరనారాయణ వృషి. పూర్వం నరనారాయణులుగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ కృష్ణార్జునులు ఇద్దరు కూడా చాలా రోజుల తర్వాత కలుసుకోవటంతో ప్రియ సంభాషణలతో సల్లాపాలతో కాలం గడిపారు. తతో అర్జునం వాసుదేవస్తాం చర్యాం పర్యపృచ్ఛత కిమర్థం పాండవైతాని తీర్థాన్యనుచరస్. తతో అర్జునో యథావృత్తం సర్వమాఖ్యాతవాంస్తథా. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కుశలం అడిగి, ఏ కారణంతో వచ్చావు నాయన ఈ పర్వత ప్రాంతాలకి, ఈ పశ్చిమ తీర సముద్రం ప్రాంతానికి ఎందుకు వచ్చావు, నీ రాకకి కారణం ఏంటి అని చెప్పి అడిగితే అర్జున యథావృత్తం సర్వం ఆఖ్యాతవాన్. మొత్తం సమస్త వివరంగా వాళ్ళు నియమం పెట్టుకోవడం, నియమం తర్వాత అర్జునుడు బ్రాహ్మణుని కాపాడటం, ఈ వివరాలు, అలాగే చేసుకున్నటువంటి వివాహ వృత్తాంతాల గురించి అన్ని కూడా సర్వం శ్రీకృష్ణ పరమాత్ముడికి చెప్పడం జరిగింది. శ్రుత్వోవాచ చ వార్ష్ణేయ ఏవమేతదితి ప్రభు. వార్ష్ణేయుడు అంటే వృష్ణి వంశంలో శ్రేష్ఠుడైనటువంటి వాడు. శ్రుత్వా వార్ష్ణేయ ఉవాచ, అర్జునుడు చెప్పినటువంటి అవన్నీ కూడా విని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా అంటున్నాడు.
ఏవం ఇది సరేనాయన చాలా బాగుంది అని చెప్పి ఇక కాసేపు వాళ్ళిద్దరు కూడా ఆ పర్వత ప్రాంతాల్లో సుందరమైనటువంటి ప్రదేశంలో హాయిగా విహరించారు. తౌ విహృత్య యథాకామం ప్రభాసే కృష్ణ పాండవౌ మహీధరం రైవతకం వాసాయైవాభిజగ్మతుః. ప్రభాస తీర్థ ప్రాంతాన్ని హాయిగా విహరించి, యథాకామం హాయిగా విహరించి తర్వాత తౌ విహృత్య ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి మహీధరం రైవతకం అంటే పెద్ద పర్వతం శ్రేష్టమైనటువంటి రైవతక పర్వతానికి చేరుకున్నారు. అక్కడ వాసాయైవాభిజగ్మతుః, అక్కడ నివాసయోగ్యమైనటువంటి ప్రాంతంగా ఒక ప్రదేశాన్ని ఎంచుకుని ఆ ప్రాంతంలో హాయిగా అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళారు. రైవతక పర్వతం అంటారు. రైవతక పర్వతం అంటే ఇప్పుడు గుజరాత్ లో ఉన్నటువంటి గిరినార్ పర్వతాలని శ్రేష్టమైనటువంటి పర్వత ప్రాంతాలు అన్నీ కూడా దట్టమైనటువంటి అరణ్య ప్రాంతం. ద్వారకా నగరానికి దాదాపు 200 కిలోమీటర్ల దాకా ఉంటుంది గిరినార్ పర్వతాలు. అది రైవతక పర్వత ప్రాంతం. అక్కడి నుంచి చాలా పెద్ద ప్రాంతం ఉంటుంది ఆ పర్వత ప్రాంతం కూడా. పూర్వమేవతు కృష్ణస్య వచనాత్తం మహీధరం పురుషా మండయాం చక్రుః ఉపజహ్రాశ్చ భోజనం. పూర్వమేవతు కృష్ణస్య వచనాత్ అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు రైవతక పర్వతానికి చేరుకోవడానికి ముందే ఆ పరమాత్ముడు కొంతమందికి సూచనలు ఇవ్వడం జరిగింది. పూర్వమేవ అంటే మునుపే, భగవానుడు ఈ రైవతక పర్వతానికి రావడానికి పూర్వమే అర్జునుడితో కూడి నేను ఇక్కడికి వస్తాను, ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్పి పురమాయించాడు అందరికీ సేవకులకి. కాబట్టి కృష్ణస్య వచనాత్, కృష్ణుడి యొక్క వచనాలతో మహీధరుడు పురుషామండయాం చక్రుహు, శ్రీకృష్ణుడు ప్రేరేపించినటువంటి పురుషులందరూ కూడా చక్కగా మండయాం చక్రుహు చేయవలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా అక్కడ ఏర్పాట్లన్నీ చేశారు. చక్రుహు ఉపజహ్రశ్చ భోజనం, భోజనము, వసతి, నీరు మొదలైనటువంటివన్నీ కూడా ఎన్ని రోజులు కావాలంటే అక్కడ అన్ని రోజులు నివసించడానికి వీలుగా ఉండేటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు సేవకులు. అక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణార్జునులు ఇద్దరు కూడా హాయిగా అక్కడ కలిసి భోజనం చేశారు, కబుర్లు చెప్పుకున్నారు. ప్రతిగృహ్యార్జున సర్వం ఉపభుజ్య చ పాండవ సహైవ వాసుదేవేన దృష్టవాన్ నటనర్తకాన్. ప్రతిగృహ్య అర్జున సర్వం ఉపభుజ్య, ఉపభుజ్య అంటే కృష్ణుడు సమర్పించినటువంటి భోజ్య పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆ పదార్థాలన్నీ కూడా ఉపభుజ్య స్వీకరించి, ప్రతిగృహ్య చక్కగా స్వీకరించినటువంటి అర్జునుడు సహైవ వాసుదేవేన శ్రీకృష్ణ పరమాత్ముడితో కూడుకుని చక్కగా విందు ఆరగించాడు. అక్కడే పరమాత్ముడితోనే దృష్టవాన్ నటనర్తకాన్ చక్కగా ఆట పాట గానము నృత్యము మొదలైనటువంటివన్నీ కూడా అక్కడ వాళ్ళ వాళ్ళ వైపు ఉన్నటువంటి జానపదాలు మొదలైనటువంటివన్నీ చక్కగా ఆసక్తిగా తిలకించాడు, ఆనందించాడు. పరమాత్మ పక్కనే అలాగే ఇవ్వవలసినటువంటి వాళ్ళకి దానాలు ఇస్తున్నాడు. అభ్యనుజ్ఞాయ తాన్ సర్వాన్ అర్చయిత్వా చ పాండవః సత్కృతం శనం దివ్యం అభ్యగచ్చన్ మహామతిః. అభి ప్లస్ అనుజ్ఞాయ అభ్యనుజ్ఞాయ ఆజ్ఞతో, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞతో తాన్ సర్వాన్ అర్చయిత్వా, అక్కడ ఉన్నటువంటి పండితుల్ని కానీ కళాకారులు ఎవరైతే ఉన్నారో నాట్యం చేసిన వాళ్ళు, గానం చేసినటువంటి వాళ్ళు, అలాగే అనేకమైనటువంటి విద్యా వాయిద్యాల్ని ప్రదర్శించినటువంటి వాళ్ళనందరినీ కూడా అర్చయిత్వా గౌరవించి పాండవ మధ్యమైన అర్జునుడు సత్కృతం శనం దివ్యం చక్కగా వాళ్ళకి చేయవలసినటువంటి సత్కారాలు, దానాలు, గౌరవ మర్యాదలన్నీ కూడా కల్పించి అభ్యగచ్చన్ మహామతి ఆ తర్వాత కృష్ణుడితో పాటుగా అలా విహరించాడు. తతస్తత్ర మహాబాహు శయాన శయనే శుభే. అలా చూస్తూ చూస్తూ హాయిగా కాసేపు అక్కడే అందమైనటువంటి మహాబాహు శయాన శయనే శుభే అందమైనటువంటి పాన్పు కూడా ఏర్పాటు చేశారు అర్జునులు వారు మొదలైనటువంటి వాళ్ళు. అక్కడ కృష్ణ పరమాత్ముడు కానీ ఉండి అక్కడ నిద్రించడానికి కూడా శుభమైనటువంటి పాన్పులు కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అనేకమైనటువంటి ప్రాంతాలు, సుందరమైనటువంటి దృశ్యాలు ఆ పర్వతం పైనుంచే తిలకించారు అన్ని కూడా. తీర్థానాం పల్వలానాం చ పర్వతానాం చ దర్శనం ఆపగానాం వసానాం వనానాం చ కథయామాస సాత్వతే. అనేకమైనటువంటి తీర్థములు చక్కగా పైనుంచి కొండపై నుంచి ప్రవహించేటువంటి వాగులు కానీ వాటర్ ఫాల్స్ ఉంటాం అలాంటివి. పల్వలానాం చ పర్వతానాం పర్వతాల మీద ఉండేటువంటి అనేకమైనటువంటి సరోవరాలు కానీ, సుందరమైనటువంటి దర్శనీయమైనటువంటి ప్రాంతాలు కానీ, అలాగే నీటిని వనాలని ఇవన్నీ కూడా దర్శించుకుంటూ కథయామాస సాత్వతే కథయామాస చక్కగా కృష్ణ పరమాత్ముడు వాటి అందాన్ని గురించి, అక్కడ ఉన్నటువంటి ఆ తీర్థాల యొక్క మహిమల గురించి చెప్పుకుంటూ అర్జునుడికి వివరిస్తూ ఉంటే అర్జునుడు ఆనందిస్తున్నాడు. ఏవం సకథయన్నేవ నిద్రయా జనమే జయ నిద్రయా జనమే జయ కౌంతేయోపి కృతస్తస్మిన్ శయనే స్వర్గ సన్నిభే. ఏవం స కథయన్నేవ, ఈ విధంగా చెప్తూ ఉంటే వింటూ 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 అర్జునుడు అలాగే నిద్రపోయాడు. నిద్రయా జనమే జయ కౌంతేయోపి కృతస్తస్మిన్ శయనే స్వర్గ సన్నిభే. స్వర్గంతో సమానమైనటువంటి, అంటే అంత సుఖాన్ని కలిగినటువంటి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ పాన్పు పైన కౌంతేయుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇద్దరు హాయిగా అక్కడే పడుకున్నారు, నిద్రపోయారు. తెల్లవారింది.
బ్రహ్మ ముహూర్తానికి చక్కగా రాజులని ఇట్లాంటి అతిథులని ఏ విధంగా మధురమైనటువంటి శబ్దాలతో మధురమైనటువంటి వాయిద్యాలతో మేల్కొల్పుతారో ఆ విధమైనటువంటి మేల్కొల్పు జరుగుతున్నది అక్కడ కృష్ణార్జునులిద్దరికీ కూడా. మధురేణైవ గీతేన వీణా శబ్దేన చైవ ప్రబోధ్యమానో బుబుధే స్తుతిభిః మంగళైస్తథా. మధురమైనటువంటి గీతాలతో, చక్కటి ప్రశాంతమైనటువంటి వీణానాద శబ్దాలతో, ఎందుకంటే ఉదయం పూట మనకి ఇక్కడ సుప్రభాత సేవ ఎలా జరుగుతూ ఉంటుందో తిరుమల గిరుల్లో శ్రీనివాసునికి అలాంటి సేవల్లాగా చక్కటి మధురమైనటువంటి వందిమాగదులు పాడుతూ ఉంటే, జయ జయధ్వానాలు పలుకుతూ ఉంటే, ఓ పక్కన వీణానాదాల మధ్యలో మధురమైనటువంటి గీతాలాపనలు చేసేటువంటి వారితో ప్రబోధ్యమానో బుబుదే, అనేకమైనటువంటి పండితులు చక్కగా వేద స్వస్తి చెప్తూ ఉంటే అప్పుడు మేల్కొంటున్నారు కృష్ణార్జునులు ఇద్దరు కూడా. స్తుతిభిహి అంటే ప్రశంసావచనాలతో, మంగళకరమైనటువంటి ప్రశంసావచనాలతోనూ వేదవాక్యాలతోనూ చక్కటి బ్రహ్మముహూర్తంలో వాళ్ళిద్దరూ అలా లేస్తున్నారు. సకృత్వా అవశ్య కార్యాణి వార్ష్ణేయేనాభినందితః వార్ష్ణేయం సమనుజ్ఞాప్య తత్ర వాసమరోచయత్. సకృత్వా అవశ్య కార్యాన్ని, అవశ్య కార్యాన్ని అంటే దైనందిన కార్యక్రమాలు, ఉదయం పూట చేసుకునేటువంటి స్నాన సంధ్యావందనాదులు మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇద్దరు కూడా చేసుకుని వార్ష్ణేయేన అభినందిత, వృష్ణివంశ వీరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడి చేత అభినందించబడి వార్ష్ణేయం సమనుజ్ఞాప్య కృష్ణుని యొక్క ఆజ్ఞ తీసుకుని తత్ర వాసమరోచయత్, కొన్నాళ్ళు అక్కడే ఉందామని నిర్ణయించుకున్నారు. కొన్నాళ్ళు హాయిగా సుఖంగా ఉన్నారు. ఆ తర్వాత కృష్ణుడితో పాటు బయలుదేరారు ద్వారకా నగరానికి. తత్ర వాసమరోచయత్, కొన్నాళ్ళు నాతో ఉండు నాయన అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడే ఆదేశించాడు. ఎందుకంటే ఎప్పుడైతే పరమాత్ముడి యొక్క అభిప్రాయం తెలుసుకుని ఆ తర్వాత సుభద్ర విషయం చూసుకుందామని పరమాత్ముడి మీద భారం వేశాడు అర్జునుడు, ఆయన చెప్పినట్టు నడుచుకోవాలి. అవన్నీ కూడా ఇప్పుడు ముందు ముందు ప్రస్తావిస్తారు ద్వారకకి వెళ్ళిన తర్వాత. అన్నీ ఆయనకు తెలిసిందే. ఇక్కడ తత్రవాసమరోచేత్ కాబట్టి కృష్ణ పరమాత్ముడితో కలిసి కొన్నాళ్ళు ఉండటానికి సంతోషపడ్డాడు అర్జునుడు. తథేత్యుక్త్వా వాసుదేవో భోజనం వై శశాసః యతిరూపధరం పార్థం విసృజ్య సహసా హరిః రథేన కాంచనాంగేన ద్వారకామభిజగ్మివాన్.
ఇక్కడ వాసానికి నివాసానికి నాతో పాటు ఉందైనా బాగుంటుంది అని చెప్పినటువంటి వాసుదేవుడు, వాసుదేవో భోజనం వై శశాస సహరి. శశాస అంటే శాసించడం, ఆజ్ఞాపించడం. కృష్ణ పరమాత్ముడితో కలిసి భోజనం చేసి ఇక తన యొక్క యతి రూపాన్ని విసృజ్య అన్నారు. యతి రూపం అంటే అక్కడ అర్జునుడు అప్పటిదాకా సన్యాసి రూపాన్ని ధరించి వచ్చాడు, ఒక బాటసారిలాగా బ్రహ్మచారి రూపాన్ని ధరించి వచ్చాడు. ఆ వేషాన్ని విడిచిపెట్టేసి పార్థుడు సహసా హరి, ఎందుకంటే శ్రీహరి చెప్పాడు అక్కడ కృష్ణ పరమాత్మ, వెళ్దాం పద నాయన, ఇంటికి వెళ్దాం, మన అంతఃపురానికి వెళ్దాం పద. బంగారుమయమైనటువంటి రథం ఎదురు చూస్తుంది అక్కడ వీరి కోసం అని చెప్పి నరనారాయణులిద్దరు స్వరూపాలు కృష్ణార్జునులు రథం మీద కలిసి వెళ్తుంటే వారు నిద్రపోయి ఆ సుప్రభాత వేళ అలా లేచి వాళ్ళ కార్యక్రమాలు ముగించుకుని భోజనం చేసి హాయిగా రథం ఎక్కి బయలుదేరుతున్నారు ద్వారకా నగరానికి. రథేన కాంచనాంగేన ద్వారకాం అభిజగ్మివాన్. బంగారుమయమైనటువంటి రథం మీద కూర్చొని ఆ రథంతో ద్వారకాం అభిజగ్మివాన్, ద్వారకా నగరానికి అభిముఖంగా ఆ ద్వారకా నగర ప్రయాణమై బయలుదేరారు ఇద్దరు కూడా, నరనారాయణుడు కృష్ణార్జునుడు. అలంకృత ద్వారకాతు బభూవ జనమేజయ. ఈ విధంగా అర్జునుడు వస్తున్నాడు అనేటువంటి సందేశంతో, శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చినటువంటి సందేశంతో ద్వారకా నగరం అంతా కూడా చక్కగా అలంకారం చేశారు అర్జునుడికి స్వాగతం పలకడానికి. అర్జునుని చూడటం కోసం అని చెప్పేసి ఆ నగరం అంతా కూడా ఎదురు చూస్తున్నది. దిదృక్షంతశ్చ గోవిందం ద్వారకావాసినో జనా. ముందుగా ద్వారకావాసులందరూ కూడా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అంటే గోవిందం దిదృక్షంతం. గోవిందం గోపాలకుడైనటువంటి గోవుల్ని రక్షించేవాడు, గో భూమిని రక్షించేటువంటి వాడైనటువంటి ఆ జనార్దనుణ్ణి చూడటం కోసం అని చెప్పేసి ద్వారకా జనాహ, ద్వారకావాసినో జనాహ, ద్వారకా నగరంలో నివసించేటువంటి జనులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ రాజు వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా అలంకారం చేశారు. నరేంద్ర మార్గమాజగ్ముహు తూర్ణం శతసహస్రశః. ఎప్పుడైతే కృష్ణుడు అర్జునుడితో కూడి వస్తున్నాడు అని తెలిసిందో ఆ వార్త, ఆ నరేంద్రుడు వెళ్ళేటువంటి మార్గంలో ఆజగ్మతు తూర్ణం, తూర్ణం అంటే వెంటనే అన్నట్టు, చాలా త్వరలోనే అక్కడికి శత సహస్రశ అంటే లక్షలాది మంది పౌరులు ఆజగ్ము వచ్చి గుమిగూడారు. ఆ రథం వచ్చే మార్గంలో అటు ఇటు వీళ్ళని చూసుకుంటూ ముగ్ధులైపోవడం కోసం అని చెప్పేసి, కళ్ళారా కృష్ణార్జునులు చూసుకోవడం కోసం అని చెప్పేసి లక్షలాది మంది పౌరులు ఎదురు చూస్తున్నారు అక్కడ. క్షణార్థమపి వార్ష్ణేయ గోవింద విహారక్షమా గోవింద విరహాక్షమా. క్షణార్థమపి వార్ష్ణేయ గోవింద విరహాక్షమా కౌతూహల సమావిష్ట భృశం ఉత్ప్రేక్ష్య సంస్థిత.
కుతూహలంతో ఒక క్షణకాలం పాటు కళ్ళు రెప్పవాల్చకుండా ఆ వార్ష్ణేయుడైనటువంటి గోవిందుడు, వృష్ణివంశ శ్రేష్ఠుడైనటువంటి గోవిందుణ్ణి ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండలేమా? విరహాక్షమా అంటే పరమాత్ముని యొక్క విరహాన్ని భరించలేనటువంటి ఆ ప్రజలు కౌతూహలంతో వస్తున్నటువంటి ఆ పరమాత్ముని చూసుకుని తరించడం కోసం భృశం ఉత్ప్రేక్ష సంస్థిత మిక్కిలి ఆతృతతో ఎదురు చూస్తూ నించుండిపోయారు అక్కడ ఆ రాజవీధుల్లో. అర్జునుని చూడటానికి కూడా ఎంతో మంది ఎదురు చూస్తున్నారు అక్కడ. అవలోకేషు నారీణాం సహస్రాణి శతాని చ, వేలాది మంది, వందలాది మంది, ఈ రెండు కలిపితే లక్షలాది మంది, లక్షలాది మంది పౌరులు. అందులో నారీణాం స్త్రీలందరూ కూడా ఆ పరమాత్మని, అర్జునుడితో కూడి ఉన్నటువంటి ఆ పరమాత్మని అవలోకేషు చూస్తూ ఆనందపడుతున్నారు, సంతోషిస్తున్నారు. అక్కడ ఈ యాదవులలోనే ముఖ్యమైనటువంటి వంశాల పేరు మనం చెప్పుకున్నాం. భోజ, వృష్ణి, అంధక వంశాలు అనేటువంటి మూడు వంశాలు. ఈ మూడు వంశాలు కూడా, ఆ మూడు వంశాల ప్రజలు కూడా అక్కడ ద్వారకా నగరంలో కృష్ణుడి యొక్క అధీనంలో నివసిస్తున్నారు. భోజ వృష్ణి అంధకానాంచ సమవాయో మహాన్ అభూత్ సతధా సత్కృత సర్వై భోజ వృష్ణి అంధకాత్మజై. భోజ వృష్ణి అంధకాత్మజై, భోజ వృష్ణి అంధక వంశాలలో జన్మించినటువంటి సర్వై అందరి చేత కూడా సత్కృత గౌరవించబడి మర్యాదగా చాలా చక్కగా ఆతిథ్యం స్వీకరించబడి అర్జునుడు చాలా సంతోషించాడు. వాళ్ళందరికీ నమస్కారాలు పెడుతూ అభివాద్యాభివాద్యాంశ్చ సర్వైశ్చ ప్రతినందిత, అభివాదాలు ప్రతి అభివాదాలు, వాళ్ళు నమస్కారం చేయడం, అర్జునుడు వాళ్ళకి నమస్కారం చేయడం, పెద్దవాళ్ళని గౌరవించడం, కృష్ణుడు ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటూ రావడం, పెద్దవాళ్ళని పౌరులకు కూడా చక్కగా ఆనందంగా చేతులు ఊపుతూ వారికి అభివాదం చేసుకుంటూ వస్తున్నారు ఊరేగింపుగా. ప్రతినందిత కుమారై సర్వశో వీర సత్కారేణాభిచోదిత సమాన వయస సర్వాన్ ఆశ్లిష్ట్య స పునః పునః. కొంతసేపు రథము, కొంతసేపు కాలినడక. అలాగే అర్జునుడు ఎవరితో ఎలా ప్రవర్తించాలో అంటే సత్కరించవలసినటువంటి వాళ్ళని సత్కరిస్తున్నాడు. సత్కారేణ అభిచోదిత, శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటూ అర్జునుడు ఎవరినైతే సత్కరించాలో వాళ్ళని సత్కరించుకుంటూ, గౌరవించుకుంటూ, నమస్కరించుకుంటూ, ఆశీర్వచనాలు అందుకుంటూ, సమాన వయసు కలిగినటువంటి వాళ్ళు అంటే అర్జునుడితో సమాన వయసు కలిగినటువంటి వాళ్ళని ఆలింగనం చేసుకుంటూ సర్వాన్ ఆశ్లిష్య ఆత్మీయులుగా ఆలింగనం చేసుకుంటూ ఉన్నారు. కృష్ణుడి సోదరులు ఉన్నారు, సాత్యకి మొదలైనటువంటి వాళ్ళు, కృతవర్మ మొదలైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆలింగనం చేసుకుంటూ పునః పునః మళ్ళీ మళ్ళీ హాయిగా వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా చాలా ఆహ్లాదంగా ప్రవేశిస్తున్నారు ద్వారకా పట్టణంలో కృష్ణార్జునులు ఇద్దరు కూడా. కృష్ణ స్వభవనం రమ్యం ప్రవివేశ మహాబలః.
రత్న ధనధాన్యాలతో నిండినటువంటి రమ్యమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క స్వభవనంలోకి భవనంలోకి ప్రవేశించారు ఇద్దరు కూడా. ప్రవివేశ మహాబల, మహాబల అంటే ఇక్కడ అర్జునుడు ప్రవేశించడం జరిగింది కృష్ణుడి యొక్క భవనంలో. ప్రభాసాత్ ఆగతం దేవ్య సర్వా కృష్ణమపూజయన్. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో కూడి ఎక్కడి నుంచి వచ్చాడు? ప్రభాస తీర్థం నుంచి వచ్చాడు. ప్రభాసాత్ ఆగతం, ప్రభాస తీర్థం దూరంగానే ఉంటుంది. ఆ ప్రభాస దూరం నుండి రైవతక పర్వతము, అక్కడి నుంచి ద్వారకా నగరం ఇలా తిరిగి వచ్చినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ అర్జునుడితో కూడినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని సర్వాహ అపూజయ, అందరూ కూడా పూజించారు. అర్జునుడు కూడా పూజించాడు. అక్కడ ఉన్నటువంటి పట్టమహిషులు కానీ లేకపోతే పెద్దలు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా కృష్ణార్జునుల్ని చాలా గౌరవించి సన్మానించారు. ఆ తర్వాత కృష్ణుడు అర్జునుడి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవడం, ఏం చేస్తే బాగుంటుందని అర్జునుడే అడగటం, సుభద్రని వివాహం చేసుకోవాలంటే ఏ వివాహ విధి ద్వారా చేసుకోవాలి అని అర్జునుడు సలహా అడిగితే శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు, సుభద్రని ఎలా వివాహం చేసుకున్నాడు అనేదంతా కూడా మనకి రాబోయే అధ్యాయంలో చెప్పుకుందాం. అంతవరకు సరే. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి అర్జున వనవాస పర్వణి 38వ అధ్యాయ సమాప్తః. 238 అధ్యాయాలు 10,312 శ్లోకాలు నేటితో పూర్తి చేసుకున్నాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.